రైట్, బులెటిన్లో సూపర్ ఎక్స్క్లూజివ్ చూస్తున్నాం. తప్పు చేస్తే ఎంతటి వారైనా చట్టం ముందు సమానమే. ఇదేమి కూటమి ప్రభుత్వం ఇస్తున్నటువంటి బలమైన సందేశం. సొంత పార్టీ నేత అని కూడా చూడకుండా తంబాలపల్లి tdp ఇన్ఛార్జ్ దాసరపల్లి జయచంద్రారెడ్డిని అరెస్టు చేయడం అలాగే ఇప్పుడు ఏపీలో సంచలనం సృష్టించింది. లిక్కర్ కుంభకోణంలో A17గా ఉన్నటువంటి జయచంద్రారెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇది కేవలం ఒక అరెస్ట్ కాదు, తమ పారదర్శక పాలన ఎలా ఉండబోతోందో కూటమి ప్రభుత్వం చెప్పిన విధానం. మరి ఈ అరెస్ట్ రాష్ట్ర రాజకీయాల్లో ఎలాంటి ప్రకంపనలు సృష్టించబోతోంది? రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రవివర్మ సిద్ధంగా ఉన్నారు. రవివర్మ, చెప్పండి, ఏంటి ఈ అరెస్ట్ ఎలా చూడవచ్చు? తప్పు చేస్తే ఎంతటి వారైనా శిక్ష తప్పదు అనే విధంగా కూడా Chandrababu చేసినటువంటి యొక్క వైఖరిని ఎలా చూస్తున్నారు ప్రజలు?
ఎస్ఐ ప్రజలు ప్రభుత్వ పనితీరును స్వాగతిస్తున్నారు. ముఖ్యంగా పారదర్శకమైన విధానాన్ని అమలు చేస్తామని చెప్పేసి ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే పార్టీలో కానీ ప్రభుత్వంలో పార్టీ పాలకులు కానీ ఎవరైనా కూడా తప్పు చేస్తే ఎలాంటి వారైనా ఏ హోదాలో ఉన్నవారైనా ఉపేక్షించేది లేదని చెప్పి గతంలో కూడా Chandrababu నాయుడు స్పష్టం చేశారు. ఇప్పుడు అదే అప్పుడు స్పష్టం చేసిన దాన్ని ఇప్పుడు ఆచరించి చూపిస్తున్నారని చెప్పే భావన సర్వత్రా వ్యక్తమవుతోంది. ముఖ్యంగా తంబలపల్లి నకిలీ మద్యం వ్యాపారంలో A17గా ఉన్నటువంటి జయచంద్ర రెడ్డి, తంబలపల్లి tdp ఇన్ఛార్జిగా ఉన్నటువంటి జయచంద్ర రెడ్డి దాదాపు అతని ప్రమేయం ఉందని చెప్పి తెలియడంతోనే వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేయడమే కాకుండా ఇవాళ అరెస్ట్ చేసి జైల్లో కూడా పెట్టించినటువంటి ఘనత ప్రభుత్వానికి దక్కిందని చెప్పి చెప్పొచ్చు. ముఖ్యంగా అంటే పార్టీలో పారదర్శకమైన విధానాన్ని అందిస్తున్నాము, ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలనే ముఖ్య ఉద్దేశంతోనే అటు పవన్ కళ్యాణ్ ఇటు Chandrababu నాయుడు ఇద్దరు పదే పదే పేర్కొంటున్నారు. ఎవరు తప్పు చేయొద్దండి, ప్రజలకు పారదర్శకంగా పాలన అందించాలి, ప్రజలకు జవాబుదారీతనంగా వ్యవహరించాలని చెప్పేసి పదే పదే పేర్కొంటున్నారు. ఆ పేర్కొన్న విధానాన్నే ఇవాళ ఆచరించి చూపిస్తున్నారు. tdp అని tdp లో తన పార్టీ కార్యకర్తలు నాయకులు అనే భావన లేకుండా కూడా ఎవరు తప్పు చేసినా చర్యలు అయితే చేపడుతూ వస్తున్నారని కూడా స్పష్టంగా అవుతుంది. మొన్నటికి మొన్న విజయవాడకు కృష్ణా జిల్లాకు చెందినటువంటి ఓ నాయకుడు అంటే సోషల్ మీడియాలో ఇతర ప్రతిపక్ష నాయకుల మీద అసభ్యంగా పోస్టులు పెట్టినందుకు అతన్ని కూడా అరెస్ట్ చేసినటువంటి ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. ఇలాంటి అంటే ప్రజలు అసహించుకునేలా, ప్రజలకు చెడు కల్పించేలా ఎవరు పాల్పడినా, ఎవరు అలాంటి పనులకు ఉపక్రమించినా కూడా సహించేది లేదనే భావన సర్వత్రా వ్యక్తం చేస్తున్నారు. ఆ దిశగానే పాలన కూడా సాగిస్తూ వస్తున్నారు. ఇవాళ సాక్షాత్తు tdp కి చెందినటువంటి మాజీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి జయచంద్ర రెడ్డిని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఇలాంటి పారదర్శకమైన విధానాన్ని కొనసాగిస్తామని చెప్పేసి కూడా పదే పదే Chandrababu నాయుడు స్పష్టం చేస్తున్నారు. అది ఆచరిస్తూ వస్తున్నారు కూడా. అలాగే గతంలో పరిగణలోకి తీసుకుంటే గత ప్రభుత్వ హయాంలో చూస్తే అంటే ఆ గత ప్రభుత్వ హయాంలో ఒక ఎమ్మెల్సీ తన డ్రైవర్ని, సొంత డ్రైవర్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసినా కూడా ప్రభుత్వం అప్పుడు ఉన్నటువంటి జగన్ ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టలేదు. కనీసం ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాల్సినటువంటి బాధ్యత కూడా వ్యవహరించకపోవడం పట్లనే, దాని కారణంగానే ప్రజలు వైసీపీని తీవ్రంగా తిరస్కరించారు, చేదరించుకున్నారు అని ప్రజలు దీన్ని గుర్తుంచుకోవాలి. కనుక పారదర్శకమైన విధానాన్ని మనం అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. అందుకు తగ్గట్టుగానే బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన బాధ్యత కూడా ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త మీద ఉందని చెప్పేసి పదే పదే Chandrababu నాయుడు గారు, అలాగే కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు పదే పదే సూచిస్తూ వస్తున్నారు. సూచించడమే కాకుండా ఇవాళ ఆచరిస్తూ వస్తున్నారు. దీనిని ప్రజలు సైతం, రాష్ట్ర ప్రజలు సైతం స్వాగతిస్తున్నారు. పారదర్శకమైన విధానాన్ని అమలు చేస్తూ అటు అభివృద్ధికి, అటు ఇలాగే సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నారని అనే భావన సర్వత్రా వ్యక్తం చేయడమే కాకుండా ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్నారు, ప్రజలు మద్దతు తెలుపుతున్నారు. ఇలాంటి విధానం, ఇలాంటి పాలనే మేము కోరుకుంటా ఉండదు అని చెప్పి కూడా స్పష్టం చేస్తున్నట్టు సందర్భాలు కూడా ఉన్నాయి, తెలుస్తూ ఉంది.
Right,
ఆ దిశగానే ప్రభుత్వ పారదర్శక విధానాన్ని అమల్లో భాగంగానే ఎవరు తప్పు చేసినా ఉపేక్షించేది లేదని చెప్పి కూడా స్పష్టం చేస్తూ దాన్ని ఆచరిస్తూ వస్తున్నారు. Chandu.
thank you Ravi Varma.